అందరికీ నమస్కారం. RAJADHANI NEWS TELUGU ఛానల్కి స్వాగతం.
మాచర్ల పట్టణంలో జనసేన పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సంబంధిత నేతలు మాట్లాడుతున్నారు, విందాం.
నాయకులు ముద్రగడ పద్మనాభరెడ్డి గారు ఒక సవాల్ చేశారు పవన్ కళ్యాణ్ గారి మీద, మా అధినేత పవన్ కళ్యాణ్ గారి మీద. ముద్రగడ పద్మనాభరెడ్డికి ఒకటే చెప్తున్నాం, నువ్వేదో నిన్న సవాల్ చేశావు పద్మనాభరెడ్డి అని పెట్టుకుంటానని. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా కాపు జాతికి ఎప్పుడూ అర్థమైంది మీరు పద్మనాభరెడ్డి అని. ఏనాడైతే మీరు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించి జనసేన పార్టీని తూలనాడి జగన్ రెడ్డి పంచన చేరారో ఆ రోజే ప్రజలందరికీ అర్థమైంది. ఈ రోజు మీరు కొత్తగా వచ్చి పద్మనాభరెడ్డి అని పేరు మార్చి చెప్పుకుంటాననే అవసరం లేదు. నీ స్థాయికి పవన్ కళ్యాణ్ గారిని సవాల్ చేస్తున్నావంటే నిన్నటి నుంచి ఆలోచిస్తున్నాను, నీ గురించి ప్రెస్ మీట్ పెడితే మా స్థాయి తగ్గిపోతుందేమోనని. కానీ మా కార్యకర్తలు, మా ప్రజలు ఒత్తిడి మేరకు ఈరోజు పత్రికాముఖంగా మాట్లాడాల్సి వస్తా ఉంది. అయ్యా పద్మనాభరెడ్డి గారు, కాపు జాతిని ఉద్ధరించిన మహానుభావుడు, కాపులందరికీ పల్లెలలో అన్నం పెట్టి గెంటెలతోటి చారులు పోసి పెంచి పెద్ద చేసి కాపు యువతకి దిక్సు చెయ్యి, వాళ్ళ ఉన్నతికి కాపాడి వాళ్ళ యొక్క బాగోగులు చూసి నువ్వు ఈ స్థాయికి వచ్చావనుకుంటున్నావు. నీ స్థాయి ఏంటంటే ఉప్మా కోసం కాపు జాతిని తాకట్టు పెట్టావు, ఒక మహా ఉద్యమాన్ని తాకట్టు పెట్టావు. నువ్వు ఏనాడు నువ్వు చేసిందే లేదు. కుంభకర్ణుడు మాదిరి పదేళ్ళకోసారి ఐదేళ్లకోసారి బయటకు వచ్చి ఉద్యమం పేరుతో అమాయకులైన కాపు యువతని రెచ్చగొట్టి నీ యొక్క పేరు కోసం, రాజకీయ లబ్ధి కోసం నువ్వు చేసిన ఉద్యమాలు ఆనాడైతే ఎవరికి తెలియలేదు. కానీ ఈరోజు కాపు యువత, కాపు జాతి అంతా ఆ రోజులాగా లేరు. వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు పది సంవత్సరాల నుంచి పార్టీ పెట్టి చైతన్యవంతం చేశారు అందరినీ. నువ్వు చెప్పే మాటలకి ఇక్కడ పడిపోయే వాళ్ళు ఎవరూ లేరు. ఒకటే చెప్తున్నావు, నువ్వు పవన్ కళ్యాణ్ని ఓడించేంత స్థాయి మొగుడు అయితే నువ్వు సీటు తీసుకుని నువ్వు పోటీ చేయొచ్చు కదా, నువ్వే పోటీ చేయొచ్చు కదా. ఏం మీ తండ్రి గారు జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇవ్వలేదా? మాకు తెలిసిన విశ్వసనీయ సమాచారం ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారు అతి త్వరలో దత్తత తీసుకుంటున్నారు ముద్రగడ పద్మనాభరెడ్డిని. అతనికి మగపిల్లలు లేరు. పద్మనాభరెడ్డి గారిని దత్తత తీసుకొని అతని రాజకీయ వారసుడిగా ప్రకటించబోతున్నారు. అందుకని నువ్వు ముందుగానే ప్రజల్లోకి చెప్పాలని చెప్పేసి ఇటువంటి సవాలు చేస్తున్నావు. ఇది మా అందరికీ తెలుసు. ఎందుకంటే జనసేన పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి రాష్ట్రంలోని యువత ప్రజానీకమందరూ కూటమిని గెలిపించటానికి సిద్ధమై ఉన్నారు, యుద్ధానికి సిద్ధమై ఉన్నారు. నువ్వు ఇట్లాంటి సమయంలో ఎట్లాంటి పిచ్చి ప్రేలాపనలు చేసినా నీ ప్రేలాపనలు వినడానికి ఎవరు సిద్ధంగా లేరు. మీ సోదరుడు, మీ పార్ట్నర్ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ద్వారాలన్నీ మూసుకొని కూర్చున్నాడు. నువ్వు కూడా ఈ పదిహేను రోజులు అదే పద్ధతిలో మూసుకొని కూర్చొని ఉంటే బాగుంటుంది. లేకపోతే పరిణామాలు ఏ స్థాయిలో ఉంటాయో ఊహించుకోవచ్చు. ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్. కాపు జాతికి పుట్టిన పట్టిన క్యాన్సర్ గడ్డ ఈ ముద్రగడ్డ. జై జనసేన, జై హింద్.
మరిన్ని వీడియోల కోసం Rajadhani news Telugu channel.
Subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.